హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మేము restaurant style secret mutton masala powder చేస్తున్నాము. మనం యూజువల్గా బయట రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఆర్డర్ చేసే మటన్ డిషెస్ అన్నీ కూడా చాలా టేస్టీగా, చాలా యూనిక్ అండ్ అరోమేటిక్గా ఉండటానికి ముఖ్యమైన కారణం ఈ సీక్రెట్ మసాలా రెసిపీనే. బట్ అంతే టేస్టీగా, అంతే యూనిక్గా మనం ఇంట్లోనే ఈ డిషెస్ని తయారు చేసుకోవచ్చు. మనం మటన్ రెసిపీస్లో ఏది కావాలన్నా కూడా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని తెచ్చుకొని ఈ మసాలాతో బయట రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వచ్చే విధంగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి ఈ సీక్రెట్ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేసి మీకు నచ్చిన మటన్ డిషెస్ని ఇంట్లోనే చేసుకొని తృప్తిగా ఎంజాయ్ చేయండి. ఇంకే మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక 20 ఎండుమిరపకాయలు వేసి క్రిస్పీగా అయ్యే విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో ఎండుమిర్చిని కలుపుతూ ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో 6 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసి మంచి అరోమా వచ్చే విధంగా అలాగే కలర్ చేంజ్ అయ్యేలా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి అరోమాతో కలర్ చేంజ్ అయిన తర్వాత వీటన్నింటినీ కూడా ప్లేట్లోకి తీసేసుకొని 2 స్పూన్లు మిరియాలు కూడా వేసి కాస్త అలా రోస్ట్ చేసేసుకుని ప్లేట్లోకి తీసేసుకున్నాము. అలాగే 1 టేబుల్ స్పూన్ సోంపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఇంచులు దాల్చిన చెక్క, 7 లవంగాలు, 2 ఇలాచి, ఒక చిన్న పీస్ జాజికాయ, 15 జీడిపప్పు, 3 బిర్యానీ ఆకులు వేసి వీటన్నింటినీ కూడా మిక్స్ చేస్తూ రోస్ట్ చేసుకోవాలి. ఇలా వీటిని ఒక 5 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న వాటిలో వేసేసుకోవాలి. ఇంకా చివరిగా 2 రెమ్మల మంచి వాసన వచ్చేటువంటి కరివేపాకుని కూడా వేసి బాగా ఇందులోని చెమ్మంతా పోయి క్రిస్పీగా అయ్యే విధంగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, కరివేపాకు రోస్ట్ చేసుకునే కొద్దీ ఇలా క్రిస్పీగా అవుతుంది. ఈ టైప్లో ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా వేయించుకున్న వాటిలో వేసేసుకుని వీటన్నింటినీ కూడా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో వేసేసి సర్వ్ చేసాం. మేమైతే ఈ మోతాదులో మసాలా తయారు చేసుకున్నామండి. మీరు కావాలంటే ఎక్కువ మోతాదులో ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీని అడ్జస్ట్ చేసుకుంటూ మీకు సరిపడా చేసుకోవచ్చు. ఇలా పౌడర్ చేసుకున్న మసాలాని వెంటనే కాస్త చల్లారనిచ్చి ఒక గాజు బాటిల్లో కానీ ఎయిర్టైట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే 2-3 నెలలైనా కూడా వాసన పోకుండా ఫ్లేవర్స్ అన్నీ కూడా తగులుతూ గొప్ప రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా అరోమేటిక్గా చాలా బాగుందండి. మేము ఇలా ఏ మసాలా అయినా కూడా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటాము. గరం మసాలా, రసం powder, sambar powder, chicken masala, biryani masala, mutton masala, tandoori masala, chaat masala, even biryani masala కూడా. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మసాలాలు అన్నీ కూడా ఇంట్లోనే చేసుకొని స్టోర్ చేసుకుంటాము. అలా స్టోర్ చేసుకున్న మసాలాలు కనీసం 2-3 నెలలైనా కూడా ఇంతే అరోమేటిక్గా చక్కని ఫ్లేవర్స్తో అప్పుడే చేసినట్టు ఉంటాయి. ఇవాళైతే మీకు మేము మటన్ మసాలా చూపించాము.
అలాగే మీకోసం మేము వాడే మసాలాలన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలో అన్నది ఒక్కొక్కటి మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో చేసి చూపించాము. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాము. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఎలాంటి మసాలా అయినా ఇంట్లోనే చేసుకొని ఎంజాయ్ చేస్తారు. ఇలా స్టోర్ చేసుకున్న మసాలాని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మటన్ డిషెస్ చేసుకొని అందులో కొద్దిగా ఈ మసాలా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. అలాగే మంచి రుచిని ఇస్తుంది. మనం బయట నుంచి తెచ్చుకునే మసాలా ప్యాకెట్స్ కన్నా కూడా బెటర్ టేస్ట్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా ఓసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి ఈ టేస్టీ అండ్ స్పైసీ సీక్రెట్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, మట్టిలో పుట్టింది, చక్రంపై పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మా కడుపు నింపింది, ఏమిటది? మట్టి కుండ.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.